Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేసిన ఒకసారి చూద్దాము. అలాగే మీ అందరికీ కూడా మాదొక చిన్న రిక్వెస్ట్, వాక్యం విన్న మీరంతా కూడా తప్పకుండా ఈ వాక్యాన్ని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీ కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. దీని ద్వారా దేవుని వాక్యం ఎంతోమంది వినడానికి దేవాది దేవుడు మన కృప చూపిస్తారు. Thank you once again. ఈ రోజున వాక్యం చూస్తుంటే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనము, చెప్పశక్యముగానే ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము. Second Corinthians chapter nine verse fifteen. Thanks be to God for his incredible gift. Glory to God. Gift of God. మనం రెండవ కొరింథీయులు తొమ్మిదవ అధ్యాయము ఆరు నుంచి మనం చూస్తూ ఉంటుంటే, నువ్వు ఎలాగ చూడండి, నువ్వు కొంచెంగా విత్తితే కొంచెంగానే నువ్వు పంట కోస్తావని, అలాగే ఎలాగ నువ్వు నువ్వు ఇవ్వగలిగిన ఆ యొక్క వరాన్ని కూడా నీ హృదయంలో నువ్వు ఎవరికన్నా ఇవ్వాలి, లేదా గిఫ్ట్గా ఇవ్వాలి, లేకపోతే ఎవరికన్నా సహాయం చేయాలన్నా కానీ ఆ యొక్క వరాన్ని కూడా, giver is somebody that God puts into your heart. నీ హృదయంలో దేవుడు ఆ యొక్క తలంపుని పెట్టినప్పుడు అది నిజంగా ఒక గిఫ్ట్ అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అపోస్తలుడైన పౌల్ గారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు, stingy planter he receives stingy crops. పిసినారి ఆయన గింజలు కొద్దిగా గింజలు నాటినప్పుడు ఆ పంట కూడా చాలా కొద్దిగా వస్తుందని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. అలాగే తొమ్మిది ఏడులో మనం చూస్తుంటే అపోస్తలుడైన పౌల్ గారు అంటా ఉన్నారు, God loves a cheerful giver. ఎవరైతే నిజంగా పేదవారి ఎడల దయగలిగి అలాగే అవసరతలో ఉన్న వారికి నువ్వు సహాయం చేయటానికి నీ హృదయపూర్వకంగా నువ్వు వస్తారో వారిని తప్పకుండా దేవుడు దేవుడు హృదయాన్ని సంతోషపరిచేవారిగా ఉంటారు అని అంటున్నారు. Because he says here God loves a cheerful giver. దేవుడు సంతోషంగా ఇచ్చేవారిని చూసి ఆయన he feels happy. ఆయన హృదయాన్ని సంతోషపరచాలంటే నువ్వు నిజంగా అవసరతలో ఉన్న వారిని, నీ సహాయం కోసం వచ్చిన వారికి, అలాగే నువ్వు వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళకి సహాయం చేస్తావో అప్పుడు మనం దేవుని హృదయాన్ని సంతోషపరుస్తున్నాం. చాలామందికి సీక్రెట్ తెలియదు. మనము ఒక వంద రూపాయలు ఉంటే ఇంకో రెండు వందలు సేవ్ చేసుకొని మనము మన పిల్లలు మన కుటుంబం వరకే మనం ఆలోచిస్తాము. మా చర్చిలో కూడా అన్ని చోట్ల నేను ఇదే చెప్తాను, మన కుటుంబం వరకే మనం ఆలోచించినప్పుడు మనం నిజంగా దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నారు, దేవాది దేవుడే ఆయన ఏకైక కుమారుని మనకి బహుమతిగా ఆయన ఇచ్చారు. ఆ బహుమతి ఏంటంటే ఆయన ప్రాణాన్ని మన కోసం ఇచ్చారు. మళ్ళీ తిరిగి ఆయన పునరుద్ధాన శక్తితో మరణాన్ని జయించి మనల్ని మళ్ళీ జీవింపజేసుకున్నారు. అలాంటి దేవుని ప్రాణాన్ని మన కోసం ఇచ్చి ఆయన రక్తంతో మన పాపాలను కడిగినప్పుడు దేవుని యొక్క వ్యక్తిత్వం అయిన గివింగ్, ఆ ఇచ్చే నేచర్, ఆ వ్యక్తిత్వం మనలో లేకపోతే we are not really like children of God. మనం నిజంగా దేవుని బిడ్డలుగా మనం ఉండజాలము. ఎందుకంటే God is giver and he expects his children to give others.
ఇతరులకి సహాయం చేసేవారిగా ఉండాలని దేవుడు కూడా కోరుకుంటారు. తొమ్మిది ఎనిమిదిలో మనం చూస్తూ ఉంటుంటే, in his grace he will give us everything sufficient. ఆయన సేవకులకి, అలాగే ఆయన విశ్వాసులకి, ఆయన నమ్ముకున్న వారికి, ఆయన ప్రార్థన చేసుకున్న వారికి ఎవరికి కూడా దేవుడు ఇవ్వని దేవుడు కాదు. మోర్ దాన్ సఫిషియంట్, మనం అనుకున్న దానికంటే, కావలసిన దానికంటే మనకి దేవుడు సమృద్ధిగా ఇచ్చే దేవుడిని మనం కలిగి ఉన్నాము. So and also abundance of good things, మంచి కార్యాలని, మంచి వస్తువుల్ని, మన జీవితంలో మంచిని అబండెన్స్ సమృద్ధిగా చేసే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. చూడండి, ఇప్పుడు ఫార్మర్స్ ఉంటారు, రైతులు ఉంటారు. రైతులు వాళ్ళు గింజలు నాటినప్పుడు ఏం చేస్తారు? వాళ్ళ కోసం ఆ సంవత్సరానికి కావాల్సిన పంటను వాళ్ళు పెట్టుకొని మిగతాది మనందరం కూడా తినటానికి, మనందరం కూడా సమృద్ధిగా జీవించడానికి అది బజార్లో అమ్మనియండి, ఏ విధంగా అయినా అది మనకు వస్తుంది. So he they are also giving, sharing what they cultivated. వాళ్ళు వ్యవసాయం చేసింది మనందరికీ బట్టి ఈ రోజున మనం సమృద్ధిగా బియ్యం కానివ్వండి, గోధుమలు కానివ్వండి, రాగులు కానివ్వండి, సజ్జలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ఏదైనా మనకి ఈ రోజున మనం తినగలుగుతున్నామంటే దాని వెనకాల ఎవరో పనిచేశారు. అలాగే యేసయ్య అంటారు చూడండి, I will bless you, you will be a blessing. నేను నిన్ను పిలుచుకొని నీకు నా రక్షణనిచ్చి నిన్ను నా రాజ్యంలో చేర్చుకొని ఒక తండ్రిగా నేను నీతో ఉన్నప్పుడు నేను చేసిన పనులు మీరు కూడా చేయాలని దేవుడు కోరుకుంటున్నారు. అంటే what Jesus has done and God also asking us to do same good things, మంచి కార్యాలు మనం చేయాలని కోరుకుంటున్నారు. బిలీవ్ you మీ, నా ఎక్స్పీరియన్స్ లాస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్గా, ముప్పై ఐదు సంవత్సరాలుగా నా జీవితంలో, not only ముప్పై ఐదు సంవత్సరాలు, maybe last forty years what I have seen in my life, నా జీవితంలో నేను చూసిందంటే నాకు తెలియదు ఎప్పుడు కూడా ఏదైనా అవసరం ఉన్న వాళ్ళకి I only think how can I help them. And also నేను నేర్చుకుంది ఏంటంటే, ఒక అవసరతలో ఉన్న వ్యక్తి నీ దగ్గరికి వచ్చారంటే దేవుడు నీకు ఒక ఆపర్చునిటీ, నీకు అది సహాయం చేయటానికి దేవుడు కల్పించిన సమయము అని నేను అనుకుంటున్నాను. ఆ ఆపర్చునిటీని మనం మిస్ అవ్వకూడదు. సో కాబట్టి when we give others, there is nothing I lack in my family, in my church or whatever it belongs to me. నాకున్న సమస్తలు కూడా ఎక్కడ నాకు లోటు అనేది లేదు. ఈవెన్ దో చాలామంది అనుకుంటారు మేబీ అమ్మగారికి ఏదో అమెరికా నుంచి వస్తుంది, ఇంగ్లాండ్ నుంచి వస్తుంది, అక్కడి నుంచి వస్తుంది. No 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 no, I don't get anything from anybody. Whatever God is supplying to us, that I give it back to people. ఏదైతే దేవుడు మా ద్వారా, మా కుటుంబం ద్వారా, సంఘం ద్వారా దేవుడు మాకు సహాయం చేస్తున్నారో మళ్ళీ తిరిగి నేను దాన్ని పేద ప్రజలకు పంచిపెట్టడానికి నేను చేస్తూ ఉంటాను. I do these things. When we give, God will give us more than sufficiently. సమృద్ధిగా దేవుడు మనకిస్తారు. ఇది మనం నేర్చుకోవాలి. ఎంత పిసినారుగా ఉంటే మన జీవితాలు అలాగే పిసినారుగానే ఉంటాయి. మనం తినలేం, మనం తాగలేం, ఇతరులకు పెట్టలేం, ఈవెన్ ఇతరులు సంతోషంగా ఉన్నా కానీ మనం చూడలేం. But when we start giving, then you see the joy in you. నీలో సంతోషం ఉంటుంది, నీలో ఆనందం ఉంటుంది, నీలో సమాధానం ఉంటుంది. అలాగని మిమ్మల్ని మోసపుచ్చటానికి లేదా కల్లిబొల్లి కబుర్లు చెప్పి మీ దగ్గర కొట్టేయటానికి వచ్చిన వాళ్ళకి దయచేసి ఇవ్వబాకండి. You give People who is in need. ఎవరైతే అవసరతలో ఉన్నారో అవసరతను చూసి మనం ఇచ్చినప్పుడు అది నిజంగా దేవుని హృదయాన్ని సంతోషపరిచిన వారిగా ఉంటాము. And also what happens when we give? కోశాగారాన్ని లేదా మన యొక్క అకౌంట్ని, మన యొక్క బ్యాలెన్స్ని మనం ఎక్కడ స్టోర్ చేసుకున్నాం? పరలోక రాజ్యంలో. మనం చేసే ప్రతి మంచి పనులకి రివార్డ్ ఉందని యేసయ్య చెబుతూ ఉన్నారు. యేసయ్యకి స్తోత్రాలు. So you want to receive reward from our Lord, you better start helping needy people. అవసరతలో ఉన్న వారికి సహాయం చేస్తూ ఉండండి. అండ్ ఆల్సో యోహాను సువార్త పదమూడు ముప్పై ఐదులో మనం చూస్తూ ఉంటుంటే లవ్ ఫర్ వన్ అనదర్. ఈ కార్యాలు చేయటం వల్ల ఏమవుద్ది? దేవుని ప్రేమను మనం పంచి పెడతా ఉన్నాము. ఎవరైతే దేవుని ప్రేమను పంచి పెడతా ఉన్నారో వారు దేవుని ఫాలోవర్స్ లేదా దేవుని వెంబడించిన వారు లేదా దేవుని శిష్యులుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. మన దేవుడు ఆశీర్వదించినప్పుడు మనం ఏమంటాం? Thanks be to God. ఆటోమేటిక్గా ఆత్మీయంగా కూడా నువ్వు కనెక్ట్ అవుతూ ఉంటావు దేవునికి. మనకు కావాల్సిన ప్రతి ప్రార్థన దేవుడు మనకి సమాధానం ఇచ్చినప్పుడు what we say, యేసయ్యా మీకు స్తోత్రాలు నాయనా, ఇంత డిఫికల్ట్ సిచ్యువేషన్ని ఇంత ఈజీగా అయిపోద్దని నేను అనుకోలేదు, కానీ మీరు నాకు సహాయం చేశారు, మీకు స్తోత్రాలు నాయనా. అలాగే ఇతరులు మన దగ్గరకు వచ్చినప్పుడు వారిని కూడా దేవుడు ప్రేరేపించి, మేబీ మన దగ్గరకు వచ్చినప్పుడు మన హృదయంలో ఉన్న దయాజాలి వలన మనం వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు నీ ద్వారా, నువ్వు చేసిన కార్యాల ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తారు. They also glorify God. When you help to people, they also glorify our heavenly Father. Give thanks to God in everything we do. అపోస్తలుడైన పౌలు గారు అంటారు, మనం చేసే ప్రతి పనిలో మన దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి, కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండాలి. So giving is nature of the Lord. ఇవ్వడం అనేది దేవుని యొక్క వ్యక్తిత్వంగా ఉంది. సో దేవుని బిడ్డలుగా మనం కూడా నేర్చుకుందాము. సహాయం కోసం వచ్చిన వారికి లేదు అనకుండా మనలో ఉన్నది కొంచెం సహాయం చేస్తాం. మరి ముఖ్యంగా ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ వస్తుంది, క్రిస్మస్ సమయం వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది. ఎంతోమంది చాలామంది పేదవాళ్ళు మన చుట్టూ ఉన్నారు. మనకున్న దాంట్లో కొంచెం వాళ్ళకి ఇచ్చినప్పుడు మనలో కూడా క్రిస్మస్ ఆనందం ఉంటుంది. Because God gave his only begotten son as a gift to us. దేవాది దేవుడు ఆయన ఏకైక కుమారుని మనకి బహుమతిగా ఇచ్చారు. మనలో జీవించి ఉన్న యేసయ్యను మనం చూపించడానికి మనం కూడా ఇతరులకి సహాయం చేద్దాము. God bless you. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. Yes Lord Father God, giving is your nature Lord. We thank you Jesus for giving us your salvation. We thank you Jesus for making us as your children, as your kingdom children. యేసయ్యా మీరు మమ్మల్ని మీ బిడ్డలుగా నాయన మీ రక్షణనిచ్చి మీ రాజ్యవారసులుగా ఏర్పాటు చేసుకునేందుకు మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. మా హృదయాల్లో కూడా నాయన ఆ యొక్క ఆత్మీయ ఫలాలు నాయన, దయా, జాలి, కరుణ నాయన, మేము ఇతరుల యొక్క ఆ యొక్క పరిస్థితులు చూసినప్పుడు, అలాగే వారి యొక్క అవసరతలు చూసినప్పుడు నాయన మేము మా హృదయాలు కఠినపరచుకోకుండా నాయన మేము కూడా ఇచ్చేవారుగా తండ్రి పరిశుద్ధాత్మదేవ ఉండటానికి మీరు మాకు సహాయం చేయండి నాయన. వాక్యం విన్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి నాయన యేసయ్య. అంటే ప్రతి బిడ్డ కూడా నాయన ఇచ్చే సమయంలో సంతోషంగా ఇచ్చినప్పుడు నాయన మీ హృదయాన్ని ఆనందపరిచేవారిగా ఉంటారని అన్నారయ్యా యేసయ్య. మరొకసారి మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి, మీ యొక్క ఉపదేశాన్ని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
God bless you all.